The book of Isaiah 1. యెషయా గ్రంథం 61వ అధ్యాయం 7వ వచనం. నీ అవమానమునకు ప్రతిగా రెట్టింపు ఘనతనందును, తమ పొందిన భాగము అనుభవించువారు సంతోషించెదరు. హల్లెలూయా. నీ అవమానమునకు ప్రతిగా రెట్టింపు ఘనత కలుగుద్దంట నీకు. ఏ బాధపడద్దు, నాకు అవమానం కలిగింది, నన్ను హేళన చేశారు అని నువ్వేం చింతపడద్దు. ఎక్కడైతే నిన్ను అవమానించారో అక్కడే దేవుడు నీకు రెట్టింపు ఘనతనిస్తా అన్నాడు. హల్లెలూయా. దీనికి మనం ఎలాంటి బాధపడవసరం. మనుషులు ఎంతమంది దూషించినా, ఎంతమంది అవమానపరిచినా దేవుడు మనకు తోడై ఉన్నప్పుడు ఎక్కడైతే అవమానపరచబడ్డామో అక్కడే దేవుడు మనకి ఘనతనిస్తాడు, ఘనతనిస్తాడు. అది రెట్టింపు ఆశీర్వాదం అంటే. ఆశీర్వాదం అంటే ఏంటి? కోట్లు కలగటం ఆశీర్వాదమా? ఆరోగ్యమే మహాభాగ్యం అంటారు. అవును, ఆరోగ్యం ఉంటమే హెల్త్ is a wealth. అంతకన్నా వేరే ఆశీర్వాదం ఏముండదు. నీకు ఎంత డబ్బులున్నా రోజు వందల ట్యాబ్లెట్లు మింగినప్పుడు అనుకోండి, అది ఆశీర్వాదం కాదు కాదు. నీకు మంచి ఆరోగ్యం ఉన్నా నీకు ధనం లేకపోయినా పర్లా, ఆరోగ్యంగా బతకాలి. ఎవరైతే మన జీవితంలో మన యొక్క శరీరము మంచి ఆరోగ్యంగా ఉందంటే ఆయనకంటే ధనవంతుడు ఎవరూ లేడు. ఆయనకంటే ధనవంతుడు ఎవరూ లేడు. ఎంత ధనమున్న రోగాల పుట్ట అనుకోండి మన శరీరం, మనకంటే పేదవాళ్ళు ఇంకెవరు లేరు. ఒకటే కాదు. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డరా, దేవుడు ఒక నిరీక్షణ కలిగిన బిడ్డలుగా మన క్రైస్తవులుగా ఉంటే దేవుడు మనకి రెండంతలుగా మేలు చేస్తానంటున్నాడు. ఒక నిరీక్షణ కలిగి ఉండాలి మనం. ఆ నిరీక్షణ మనం కోల్పోయామనుకోండి, ఎప్పటికీ కూడా మనం ఆశీర్వాదాలు పొందుకోలేము. ఇశ్రాయేలు ప్రజలకు శ్రమలు వచ్చినాయి. 2025 సంవత్సరంలో ఇక్కడ కూడుకున్న వాళ్ళందరికీ సమస్యలు ఉన్నాయి, కష్టాలు ఉన్నాయి, ఇరుకులు ఉన్నాయి, ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయి, సమస్యలు ఉన్నాయి. వాటి గురించి నువ్వు చింత చెందొద్దు. నా దేవుడు వీటన్నిటి నుంచి సమృద్ధిగా నన్ను దీవిస్తాడన్న ఒక నిరీక్షణ నువ్వు దేవుని మీద 2026 సంవత్సరం ఉంచితే దేవుడు అంటున్నాడు రెండంతలుగా దీవిస్తాడంట, రెండంతలుగా ఆశీర్వదిస్తాడంట. అలాంటి ఆశీర్వాదం నువ్వు కలగాలంటే ఎలా వచ్చింది? నేను మొదటిగా చెప్పా, ఇశ్రాయేలు ప్రజలు శ్రమపడినప్పుడే వచ్చింది. నేను ఇంకో ఎగ్జాంపుల్ చెప్తా, మీ అందరికీ తెలిసిందే. ఆదికాండంలో యోసేపు ఉన్నాడండి. యోసేపు ఐగుప్తు మీద ప్రధానమంత్రి అయ్యాడు. ఐగుప్తు మీద ప్రధానమంత్రి ఆయన క్వాలిఫికేషన్ బట్టి అయ్యాడా? చదువుకున్న దాన్ని బట్టి అయ్యాడా? నేరుగా అయ్యాడా? ఊరకనే ఉత్తపుణ్యాన వచ్చింది ఆ రోగం, ఆ యొక్క పదవి? ప్రధానమంత్రి ఎలా అయ్యాడు? చాలా కష్టాలు పడ్డాడు, అవమానం కలిగింది. ఎక్కడ? అన్నదమ్ములు 10 మంది కలిపి ఎక్కడేశారు? గోతులో వేశారు. ఈ గోతులో పడిన యోసేపు ఎక్కడికి వెళ్ళాడు? పోతీఫరు ఇంటికి వెళ్ళాడు. పోతీఫరు భార్య ఆయన్ని మీద నిందేసింది, నిందేసి జైల్లో పెట్టింది.
ఆయన పాపానికి వ్యతిరేకంగా ఉన్నాడు కాబట్టి, పరిశుద్ధతకు దగ్గరగా ఉన్నాడు కాబట్టి, పాపం చేయడానికి పారిపోయాడు కాబట్టి ఆయన ప్రధానమంత్రి అయ్యాడే. కానీ తప్పుడు మార్గాన్ని ప్రధానమంత్రి అవలా, లేదంటే రికమెండేషన్ మీద ప్రధానమంత్రి అవలా, ధనం ఇచ్చో పోటీ చేసో ఆయన ప్రధానమంత్రి అవలా. మీకు అర్థమవుతుందా యోసేపు ఎలా ప్రధానమంత్రి అయ్యాడో? 41, 47 చూడండి. ఆదికాండం 41, 41. మరియు ఫరో చూడుము, ఐగుప్తు దేశమంతటి మీద అతను నియమించి ఉన్నానని యోసేపుతో చెప్పెను. మరియు ఫరో తన చేతిలో ఉన్న తన ఉంగరము తీసి ఆ యోసేపు చేతికి పెట్టి తొడిగించి అతని మెడకు తన రెండవ రథం మీద తనను ఎక్కించెను. అప్పుడు వందనము చేయుడని అట్లు ఫరో యోసేపుతో, ఫరోను నేనే అయినను నీ సెలవు లేక నీ ఐగుప్తు దేశమంతటిను నేను ఎత్తకూడదని చెప్పిన. ఇంకో మాట చదువుదాం. 39వ అధ్యాయం, ఆదికాండం 39వ అధ్యాయం 15 వచనం. నేను బిగ్గరగా కేకవేయగా తన వస్త్రమును విడిచిపెట్టి అప్పుడు ఆమె తన భర్తతో హల్లెలూయా. చూడండి, ఆయన ఎలా ప్రధానమంత్రి అయ్యాడు, ఎలా ఇదిగో గొర్రెల కాపరుగా లేదంటే యాకోబు యొక్క చిన్న కుమారుడిగా ఉన్న ఆయన పూట గడవదాడికి 12 మంది సంతానం అండి. పెద్ద కుటుంబం, పెద్ద కుటుంబం, పెద్ద కుటుంబం అయితే గడుచుదా? మేము నలుగురు, మాకు తెలుసు ఆ కష్టాలు. వాళ్ళకుంటే వాళ్ళకుండం, మళ్ళీ చివరికి వచ్చేవాడికి. అలాంటి 12 మంది బిడ్డలు ఉన్న యాకోబుకి ఆ యొక్క కుటుంబం నుంచి దేవుని చేత ఇదిగో ఎలా ఆశీర్వదించబడ్డాడు, ప్రధానమంత్రి అయ్యాడు. ఎలా ప్రధానమంత్రి అయ్యాడంటే దేవుని మాటకు లోబడి పాపం నుండి పారిపోయాడు కాబట్టి. నేను ఒక్కటే సింపుల్ అండి, నువ్వు ఆశీర్వదించబడాలంటే, నువ్వు దీవించబడాలంటే దేని నుంచి పారిపోవాలి? పాపం నుంచి పారిపోతే చాలు. కీర్తన 1:1 ఎవరైనా చెప్పగలరు చిన్నపిల్లలు? దుష్టుల ఆలోచన చప్పున నిలువక, పాపుల మార్గము నిలువక, అపహాసులు కూర్చున్న చోట కూర్చుండగా, యెహోవా ధర్మశాస్త్రము ఆనందించు దివారాత్రములు దాన్ని ధ్యానించువాడు ధన్యుడు. పాపులు కూర్చున్న చోట కూర్చోకుండా పారిపోవాలి, అపహాసులు కూర్చున్న చోట నిలువకుండా ఉండాలి. మనం ఏం చేస్తాం? ఎవరైతే వ్యంగ్యంగా వలగరగా మాట్లాడతారో వాళ్ళ దగ్గర కూర్చుని మనం మాట్లాడం, వాళ్ళతో సంతోషిస్తాం. క్రైస్తవులుగా మనం అనుకుంటాం వాళ్ళు తప్పు చేస్తున్నారు, మన ఊరినే వేదిక చూస్తున్నాం అంతే. వాళ్ళ మాట్లాడితే మనకి ఇష్టం కాబట్టి వాళ్ళ మాటల్ని ఇంటూ సంతోషం పొందుతాం. చాలామంది ఇది అనుకుంటారు, మేము పరిశుద్ధులం అయ్యా, మేము మాట్లాడం, మా నోట్లోంచి మాటలు రావు. కానీ అలాంటి మాటలు ఎవరన్నా మాట్లాడితే, అవును నువ్వు చెప్పింది కరెక్టే, నువ్వు అన్నా చూసా ఆ మాట కరెక్టే, మళ్ళీ నువ్వు ఒకసారి నువ్వు విని సంతోషపడతా. తెలుగులో అనేసి ఆర్ఆర్కే మూర్తి గారు అన్నట్లు క్రైస్తవులు అబద్ధాలు ఆడరు, పాడతారు అన్నట్టు వింటారంతే. ఇప్పుడు అబద్ధాలు కానీ వ్యంగ్య ఆలోచనలు కానీ ఏం చేస్తారంటే వింటారు, విని సంతోషపడతారు. అది పాపమే, అది పాపమే. యోసేపు పోతీఫరు భార్య చాలా అందమైందండి. పోతీఫరు భార్య చాలా తనని మోసగించడానికి చూసినప్పటికీ కూడా పోతీఫర్ భార్య దగ్గర నుంచి పారిపోయాడు. ఆ మంది, నువ్వు నాతో పాపం చేస్తే ఆస్తిలో సగం చేసి అవసరమైతే పోతీఫర్ని లేపేద్దాం, ఇంకెంతే కదా మరి. అవసరమైతే పోతీఫర్ని పంపించేవాళ్ళు పుట్టింటికి. ఎందుకంటే పోతీఫర్ ఇంటి మీద అధికారి ఈయన. ఈయనకి ధనాగారంలో ఎంత డబ్బు ఉందో తెలుసు, పోతీఫర్కి ఎంత ఆస్తుందో తెలుసు. పోతీఫర్ మర్చిపోయాడక, పత్రాలన్నీ ఈయన చేతిలో పెట్టాడు, తాళాలన్నీ ఈయన చేతిలో పెట్టాడు. పోతీఫర్ మర్చిపోయాడు. ఎందుకంటే పోతీఫర్కి యోసేపు మీద అంత నమ్మకం ఉంది. ఈ లోకంలో అలాంటి దారుణాలు లేవు, లోకంలో దారుణాలు లేవు. అవకాశం వస్తే అందిపుచ్చుకుని దేవుని మాటను ఒట్టును పెట్టి గట్టును పెట్టేసి పాపం చేయడానికో లేదంటే వ్యతిరేకంగా చేయటానికి ఎంతమంది సిద్ధంగా లేరు, ఎంతమంది సిద్ధంగా లేరు. వాక్యం విన్నంత చంపి వినసంపుగా ఉంటుంది. కానీ వాక్యం విన్న తర్వాత సోమవారం నుంచి శనివారం వరకు మన జీవితాలు ఎలా ఉంటాయి అంటే, ఇక్కడ కొడుకున్న వాళ్ళకి కాదు పని, చాలామంది జీవితాలు ఎలా ఉంటాయి అంటే, విన్నప్పుడే మనం పరిశుద్ధంగా ఉంటాం, విన్న తర్వాత సోమవారం నుంచి శనివారం వరకు ఏం కాదులే, ఏం కాదులే అని కాంప్రమైజ్ అయిపోయి దేవుని విరుద్ధంగా చేసే కార్యాల్లో కూడా మనం పాల్గొంటాం. ఏం కాదులే, దేవుడు తెలియదులే, ఇది చూస్తే ఏం కాదులే, ఇది చేస్తే ఏం కాదులే, ఇలా అంటే ఏం కాదులే, మోసగిస్తే తెలుసు ఏం తెలియదులే. మనం ఎలా ఉంటామంటే, పిల్లి పాలు తాగుతుంది అనుకోండి, ఏమనుకుంటుంది? నడు విరిగిపోయినప్పుడు నడు విరుగుద్ది పాలు తాగుతున్నప్పుడు. ఎందుకంటే అది ఎట్ట దొరుకుద్ది? సప్పుడు చేద్ది కదా. ఈ సప్పుడు చేసినప్పుడు దొరుకుద్ది. క్రైస్తవ దొంగలు కూడా దొరుకుతారు దేవుడికి. యోనా పారిపోయాడు, దొరకలేదా? చీటీ తెస్తే ఆడి కర్మగాలి అక్కడ ఆడి మీదే పడింది ఆ చీటీ. ఏ వేరే వాడి మీద పడవచ్చుగా. ఆడు చేశాడు తప్పు, తప్పు చేసింది యోనా, చీటీలు ఎత్తే యోనా మీదకి ఎందుకు వచ్చింది? మీరు అనుకుంటున్నారేమో, నేను అనుకుంటున్నానేమో, కానీ విన్నవాళ్ళు ఎవరైనా ఎవరికి తెలియదులే మనం చేసిన తప్పులు, మనం చేసే దేవునికి వ్యతిరేకంగా మన ఆచారాలు మనకు ఎవరికి తెలియదులే, పాస్టర్ గారు వచ్చి చూశారా అండి, చూసి అడిగారా అండి అని అనుకుంటున్నామేమో. దేవుడు చీటీ వేస్తాడు.